మీ అరచేతిలో ఈ రేఖలు ఉన్నాయా? ఇవి ఉంటే మీరు చాలా అదృష్టవంతులు. చేతిలో గీతలను బట్టి మన జీవితం ఉంటుందని మన పెద్దలు, నిపుణులు చెబుతుంటారు. హస్త సాముద్రికల ద్వారా జీవితం గురించి ముందే తెలుస్తుందా? వ్యక్తి చేతిలోని గీతలు అతని భవిష్యత్తు గురించి ఏం చెబుతాయో తెలుసుకుందాం. లైఫ్ యాపీగా సాగాలంటే డబ్బు చాలా అవసరం. కష్టాలు ఉండి డబ్బు లేకపోతే జీవితం ఆగిపోతుంది. అందుకే ప్రతి వ్యక్తి జీవితంలో సాధ్యమైనంత డబ్బును సంపాదించాలనుకుంటారు. ఎంత కష్టపడ్డా భగవంతుని అనుగ్రహం కూడా అంతే ముఖ్యం. భగవంతుని అనుగ్రహం కోసం ప్రత్యేక పూజలు కూడా చేస్తారు. హస్త సాముద్రికం, జ్యోతిష్యం ద్వారా వ్యక్తి కెరీర్ ఎలా ఉంటుందో చెబుతున్నారు నిపుణులు. వ్యక్తి చేతిలోని గీతలు, చిహ్నాలు అతని భవిష్యత్తు గురించి ఏం చెబుతున్నాయో తెలుసుకుందాం. కొంతమంది ధనవంతులు, అదృష్టవంతులు వారి చేతిలో ఈ గీతలను కలిగి ఉంటారు. హస్త సాముద్రిక ప్రకారం వ్యక్తి చేతిలో అంగారక రేఖ పెద్దగా ఉంటే దాన్ని శుభప్రదంగా పరిగణిస్తారు. ఈ వ్యక్తి బంధువు, పూర్వీకుల ఆస్తిని పొందుతారు. చేతిలో ఒకటి కంటే ఎక్కువ అదృష్ట రేఖలు, చేతి వేళ్ల పరిమాణం సమానంగా ఉంటే అలాంటి వ్యక్తులు చాలా ధనవంతులు అవుతారని చెబుతుంది హస్త సాముద్రిక శాస్త్రం. అలానే ఒక వ్యక్తి అరచేతిలో రేఖలు లోతుగా, స్పష్టంగా ఉంటే డబ్బు కొరత ఉండదట. జీవిత రేఖ, బుధుని ప్రాంతం స్పష్టంగా ఉంటే, అంటే బుధుడు వేలు సూర్యుని మూడవ లేవు కంటే పొడవుగా ఉంటే యాజమానులు అవుతారని చెబుతున్నారు నిపుణులు. ఇలా ప్రతి రేఖ ఒక్కో విధంగా సూచిస్తుంది. ఒక వ్యక్తి లోతైన, స్పష్టమైన హెడ్ లైన్ కలిగి ఉంటే అదృష్టం. అలాంటి వారు ధనవంతులు అవుతారు. చాలా సంపదను కలిగి ఉంటారని హస్తసాముద్రికం తెలుపుతుంది. ప్రతి రేఖను బట్టి వారు గుణగణాలు కూడా చెప్పవచ్చు. హస్తసాముద్రిక శాస్త్రాన్ని చాలా మంది కొట్టిపారేస్తారు. కానీ ఆ శాస్త్రం ఊరికే పుట్టలేదని నిపుణులు, పెద్దలు చెబుతున్నారు. మరి మీ చేతిలో ఈ రేఖలు ఉన్నాయో లేదా చెక్ చేసుకోండి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.